Hi founders, great morning to all of you. అందరికీ కూడా October 31, 2025 Friday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం వారం వారం శుభాకాంక్షలు చెప్పుకుంటాం. అలాగే ఈరోజు శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ కూడా. అందరి ఇళ్లలో మంచి జరగాలని, మీరు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కొంతమందికి లింక్స్ వచ్చాయని చెప్పేసి యాష్ గారికి మెయిల్ చేశాము, యాష్ గారికి మెయిల్ చేసింటే మాకు లింక్ వచ్చింది, ఆ లింక్ మా దగ్గర ఉంది, ఇంకొక 2-3 రోజుల లింక్ మాకు వస్తుంది, ఆ లింక్ను మేము ఇచ్చేకి సిద్ధంగా ఉన్నాము. మనము ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ లేదంటే నేషనల్ వైజ్ కానీ భారతదేశంలో నార్త్ ఇండియన్స్ సైడ్ కానీ వాళ్ళ లింక్స్ ద్వారా మనం ఎందుకు వెళ్ళాలి, ఆంధ్ర తెలంగాణ లీడర్ల దగ్గర ఉన్నటువంటి వాళ్ళ లింకులతోనే మనం వెళ్దాము. ఇవన్నీ కూడా వద్దండి, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా. యాష్ గారు ఇది కాదు కోరుకుంటున్నది, ప్రపంచవ్యాప్తంగా అందరం కూడా సమానత్వంగా ఉండాలి, ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండకూడదని చెప్పేసి యాష్ గారు చేస్తున్న ప్రయత్నానికి ఇది భంగం కలిగించే విషయం. కాబట్టి అదొక విషయం. అయితే మీ ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లో అఫీషియల్గా లింక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, లింకుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ official announcement, official statement Ash Mufareh గారి నుంచి వస్తే మాత్రమే అది జెన్యూన్. అంతవరకు ఎవరు ఏది చెప్పినా కూడా అవన్నీ కూడా ఫేక్ న్యూస్, వాటన్నిటిని కూడా మనం పట్టించుకునే అవసరం లేదు. ఎందుకంటే అవన్నీ కూడా నిరాధారాలు, వాటికి ఆధారం ఉండదు. ఎక్కడ కూడా ఇప్పుడు యాష్ గారికి మెయిల్ పెట్టినట్టు, యాష్ గారు రిప్లై ఇచ్చినట్టు ఎక్కడ కూడా లేదనమాట, దాఖలాలు లేదు. కాబట్టి ఎవరు ఏది నమ్మద్దండి, అన్నీ కూడా ఊరికే పుకార్లు పుట్టించే విషయాలు ఇవన్నీ కూడా, అవన్నీ అవసరం లేదు. ఎవరు ఏ లింక్ దగ్గర వెళ్ళాలనేది యాష్ గారి నుంచి మనకు ఖచ్చితంగా ఒక మెసేజ్ అయితే వస్తుంది. వాటిని మాత్రమే మనం పాటిద్దాం. ఓకే, కాబట్టి ఎవరు కూడా కంగారు పడే అవసరం లేదు. ఇక్కడ అందరూ సమానత్వంగా ఉన్నటువంటి, అందరూ సమానమే, ఇక్కడ సమానత్వం చాటుతుంది ఇక్కడ. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇంకా ఆన్ ప్యాసివ్ సిస్టంతోనే పోల్చుకుని ఉంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తాం. ఇది ఆన్ ప్యాసివ్ సంబంధించింది కాదు. యాష్ గారు చాలా బాగా క్లియర్గా చెప్పారు. యాష్ ముఫారా గారు విక్టరీ విత్ యాష్ అనేది బ్రిడ్జ్, అది ఒక బ్రిడ్జ్ అనమాట మనకి, ఒక వారధి. ఎక్కడి నుంచి? ఆన్ ప్యాసివ్ సిస్టమ్ నుంచి, ఆ పాత వ్యవస్థ నుంచి కొత్త వ్యవస్థలోకి మనం తీసుకెళ్ళడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అని చెప్పారు యాష్ గారు. కాబట్టి ఇక్కడ మనం చేరుకోవాలి అంటే, ఈ పాత వ్యవస్థ నుంచి ఇక్కడ చేరుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాత వ్యవస్థలో ఓఈఎస్ ఇకో సిస్టంలో ఉన్నటువంటి బ్యాక్ ఆఫీస్లో పాపప్ రావాలి. ఆ పాపప్ మెసేజ్ యాష్ ముఫారా గారు అక్కడ ఇస్తారు. మన ఈమెయిల్స్కి లింకులు వచ్చాయి చూసుకోండి అనే విషయాన్ని ఆయన చెప్తారు. ఆ పాపప్ వచ్చిన తర్వాత కొన్ని గంటల్లో కానీ ఒక రోజులో కానీ మనం మన ఈమెయిల్లో లింక్ని పొంది ఉంటాం. అది మాత్రమే జెన్యూన్, తప్పించి ఇంకా ఎవరు చెప్పినా ఏది చెప్పినా ఏ లీడర్లకి లింకులు వచ్చినాయని చెప్పినా అవన్నీ కూడా ఫేక్, వాటిని నమ్మద్దండి.
అవన్నీ కూడా అవాస్తవాలు, మనకు అవసరం లేదు. రైట్, కాబట్టి ఇది విషయం. మీరందరూ జాగ్రత్తగా ఉంటారని, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఖాతాలని జాగ్రత్తగా చూసుకుంటారని, ఎటువంటి అనఫిషియల్ న్యూస్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయకుండా, పట్టించుకోకుండా మీ పనుల్లో మీరు హ్యాపీగా చేసుకుంటూ హ్యాపీగా ఉండండి. ఎందుకంటే ఏదైనా ఒకసారి మనకు సార్ చెప్పినట్టుగా బ్యాక్ ఆఫీస్లో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చి తద్వారా ఈమెయిల్కు మాకేమైనా ఒకవేళ లింక్ వస్తే ఆ లింక్ ఎక్కడి నుంచి వచ్చింది, అది జెన్యున్గా ఉన్నటువంటి ఈమెయిలా అని మేము ఒకసారి సీనియర్స్తో, అంటే టాప్ సీనియర్స్, ఇంటర్నేషనల్ సీనియర్స్ తోటి మేము ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకుంటాం. అది ఓకే అంటే ఎస్, అప్పుడు మేము చెప్తాం ఇట్లా పలాని లింక్ నుంచి మీకు మెయిల్స్కు లింక్స్ వచ్చింటాయి, మీరు చూసుకోండి అని చెప్పేసి మన కంపెనీ మెయిల్ నుంచి మీకు అందరికీ కూడా లింక్స్ రావడం జరుగుతుంది. వాటిని మాత్రమే మనము యాక్సెప్ట్ చేద్దాం. అంతవరకు ఎవరు కూడా ఎటువంటి లూజ్ బంప్స్కి కూడా మీరు ఇది కావద్దండి. దయచేసి మీరు జాగ్రత్త, మీ అకౌంట్లో జాగ్రత్త. పొరపాటున వాళ్ళ లింకులు ఏదన్నా వచ్చినాయని చెప్పిన వాళ్ళు ఎవరైనా క్లిక్ చేసుకున్నట్టయితే మీ అకౌంట్లు గల్లంతవుతాయి. అందుకు మూల్యం మీరే చెల్లించుకోవాల్సి ఉంటుంది. నిన్ను కూడా నేను చేశాను, ఒక మెసేజ్ చేశాను, నిన్ను కూడా ఒక ఆడియో పెట్టాను. ఎటువంటి సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ వచ్చినాయన్నా సరే, ఏదైనా సరే ఇమ్మీడియట్గా దాని మీద క్లిక్ చేయడానికి వెళ్ళొద్దండి. గ్రూపుల అడ్మిన్స్ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఏవి పడితే అవి దయచేసి ఎక్కడ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయొద్దండి. ఎవరైనా ఒక ఆడియో చేసినారంటే వైరల్ చేసేస్తుంటారు. దయచేసి ఆ ఆడియో ఎవరు చేశారు, అందులో ఎంత మాత్రం కంటెంట్ రియాలిటీ ఉంది, ఇవన్నీ కూడా మీరు చూసిన తర్వాత అట్లాంటి ఆడియోస్ని మీరు ఫార్వర్డ్ చేయండి. అంతే తప్పించి ఊరినే ఎవరు ఆడియో చేసేసినారంటే అన్ని ఆడియోలు అన్నింటినీ వైరల్ చేయొద్దండి దయచేసి, ప్లీజ్ ప్లీజ్. దయచేసి నేను పర్సనల్ రిక్వెస్ట్, మన గ్రూప్ అడ్మిన్స్ అందరికీ పర్సనల్ రిక్వెస్ట్, ఎవరికి ఏది రాదండి. అఫీషియల్గా వచ్చేది యాష్ ముఫారా గారి నుంచి వచ్చేది మాత్రమే అఫీషియల్ న్యూస్. ఓకే, వేరే వాళ్ళకి వచ్చిండొచ్చేమో మనకు తెలియదు, బట్ అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చేంత వరకు అది నిజం కాదు, అది అబద్ధంగానే చూద్దాం, ఓకేనా? ఎందుకంటే యాష్ గారు స్వయంగా చెప్పారు, ఓన్లీ బ్యాక్ ఆఫీసులో వచ్చిన స్టేట్మెంటే it's a genuine, దాని ఆధారంగానే మీరు పోవాలి తప్పించి మీకు ఆ పాపప్ కంటే ముందుగా ఆ మెయిల్స్కు లింక్స్ వచ్చినాయంటే అది ఫేక్ లింక్ అయి ఉంటుంది. ఫేక్ వాళ్ళు మీకు ఏదో ఆకట్టుకోవడం కోసం, మీ అకౌంట్ని ఏదో కబ్జా కొట్టడం కోసం, మిమ్మల్ని భ్రష్టు పట్టించడం కోసం చేస్తున్నటువంటి ఒక ప్రయోగం మాత్రం మీరు గుర్తించండి అని చెప్పేసి యాష్ గారు ఎప్పుడో చెప్పారు. ఎల్సీ మెంబర్లు కూడా మనల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు, దయచేసి దీన్ని గుర్తించండి. కాబట్టి యాష్ గారు ఈ సిస్టమ్ని ఎలా తీసుకెళ్లాలో ఆయనకు ఒక్కరికి మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు. కాబట్టి దయచేసి యాష్ గారు పెట్టే బ్యాక్ ఆఫీసులో మెసేజ్ని మాత్రమే ఫాలో అయ్యి అందులో వచ్చిన ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ కూడా చేరుస్తాం. అప్పుడు మాత్రమే మీరు అది జెన్యున్ అయితే కంటిన్యూ ఉండండి. అంతవరకు ఏది కూడా ఎవరు కూడా ఏది కూడా టచ్ చేసేకి వెళ్ళొద్దండి దయచేసి. It's my personal request to all of you. మీ అందరికీ కూడా మీ అందరూ శ్రేయస్సు కోరి ఈ యొక్క ఆడియోని చేయడం జరిగింది. Thank you very much. మీ అందరూ ఆయురారోగ్యాలు జాగ్రత్తగా చూసుకుంటూ మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారని ఆశిస్తూ ఈ ఆడియో టాపిక్ నింతో ముగిస్తున్నాను. Thank you very much. జై విక్టరీ విత్ యాష్, జై భారత్.